తెలంగాణలో రేవంత్ రెడ్డి పాలనపై వస్తున్న విమర్శలు, ఆరోపణలను కాంగ్రెస్ అధిష్టానం సీరియస్గా తీసుకుందట. పదేళ్ల నిరీక్షణ తర్వాత అధికారంలోకి వస్తే ఏడాదిలోనే ప్రజలకు కాంగ్రెస్పై వ్యతిరేకత మొదలవడం పట్ల హైకమాండ్ అసంతృప్తిగా ఉందట. ఈ నేపథ్యంలోనే రేవంత్ పాలనపై అధిష్టానం నిఘా పెట్టిందా? Rahul Gandhi స్వయంగా తెలంగాణపై దృష్టి పెట్టారా? ఇన్ఛార్జిని మార్చడం వెనుక ఉన్న కారణం అదేనా? Let's watch the story.
Revanth Reddy పాలనపై Rahul Gandhi నిఘా పెట్టారా? ఇకపై రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని భావిస్తున్నారా? అంటే అవుననే సమాధానం వస్తుంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు కావస్తోంది. పదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఏడాదికే ప్రజల వ్యతిరేకతను మూటగట్టుకుంటుందనే ఆరోపణలు ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి పలు విషయాల్లో దూకుడుగా వెళ్తూ ప్రజల వ్యతిరేకతను పెంచుతున్నారంటూ విమర్శలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఇటీవల కాలంలో పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సమావేశమై ప్రభుత్వ పనితీరుపై, రేవంత్ పాలనపై చర్చించుకోవటం హైకమాండ్ సీరియస్ గా తీసుకుంది. అంతేకాకుండా మంత్రులు కమిషన్ల వ్యవహారం కూడా అధిష్టానం దృష్టికి వెళ్లిందట. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వ పాలనను పర్యవేక్షించాలని కాంగ్రెస్ భావిస్తున్నట్లు తెలిసింది. తెలంగాణ పట్ల మొదట్నుంచి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్న Rahul Gandhi ఇకపై పాలనను నేరుగా పర్యవేక్షించాలని భావిస్తున్నారట. అందుకే ఇప్పటి వరకు తెలంగాణకు ఇన్ఛార్జిగా పనిచేసిన దీపాదాస్ మున్షిని రాష్ట్ర బాధ్యతల నుంచి తప్పించినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు మున్షి కేరళతో పాటు తెలంగాణ వ్యవహారాలను పర్యవేక్షించారు. అయితే ఇప్పుడు మున్షిని కేవలం కేరళకు మాత్రమే పరిమితం చేసి తెలంగాణకు మీనాక్షి నటరాజన్ను ఇన్ఛార్జిగా నియమించారు. వాస్తవానికి తెలంగాణ ఎన్నికల సమయంలో మాణిక్రావు ఠాక్రే ఇన్ఛార్జిగా ఉన్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత దీపాదాస్ మున్షిని తాత్కాలిక ఇన్ఛార్జిగా నియమించారు. అయితే ఆమె వ్యవహార శైలి తీవ్ర వివాదాస్పదంగా మారింది. కేవలం తాత్కాలిక నియామకమే అయినా ఏకంగా హైదరాబాద్లోనే ఒక ఇంటిని అద్దెకు తీసుకుని సమాంతర ప్రభుత్వం నడిపించారన్న ఆరోపణలు ఉన్నాయి.
ఇన్ఛార్జిగా రాష్ట్ర వ్యవహారాలను పర్యవేక్షించాల్సిన దీపాదాస్ మున్షి ఏకంగా పాలనలోనే వేలు పెట్టారనే టాక్ ఉంది. ప్రభుత్వ సమావేశాలు, కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ప్రతిపక్షాల విమర్శలకు కారణమయ్యారు. అంతేకాకుండా పలు విషయాల్లో ఆమె అడ్డంకిగా మారారని స్వయంగా కాంగ్రెస్ నేతలే హైకమాండ్కు ఫిర్యాదు చేశారట. రోజురోజుకు రాష్ట్రంలో కాంగ్రెస్ పరిస్థితి దిగజారిపోతుండటంతో హైకమాండ్ మేలుకుందని సమాచారం. అందుకే హార్డ్ కోర్ కాంగ్రెస్ కార్యకర్త మాజీ ఎంపీ మీనాక్షి నటరాజన్ను ఇన్ఛార్జిగా నియమించారట. మీనాక్షి నియామకం వెనుక Rahul Gandhi ఉన్నట్లు టాక్ నడుస్తోంది. తెలంగాణపై మొదటి నుంచి శ్రద్ధ చూపిస్తున్న Rahul Gandhi ఇకపై రాష్ట్రంలో జరిగే ప్రతి పరిణామాన్ని స్వయంగా తెలుసుకోవాలని నిర్ణయించుకున్నట్లు తెలిసింది. మధ్యప్రదేశ్లోని మందసౌర్ మాజీ ఎంపీగా పనిచేసిన మీనాక్షి నటరాజన్ ఇప్పుడు Rahul Gandhi కోర్ టీంలో సభ్యురాలుగా ఉన్నారు. రాహుల్ కు ఆమె అత్యంత సన్నిహితురాలుగా కాంగ్రెస్ నాయకులు చెప్తారు. అందుకే ఏరికోరి రాహుల్ ఆమెను తెలంగాణ పర్యవేక్షకురాలుగా పంపినట్లు తెలిసింది. వాస్తవానికి సీఎం రేవంత్ రెడ్డి అంటే మొదటి నుంచి రాహుల్ కు సాన్నిహిత్యం ఎక్కువే. తెలంగాణలో పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి రేవంత్ చేసిన కృషిని రాహుల్ ఎప్పుడూ మెచ్చుకుంటూనే ఉంటారు. అయితే ఇటీవల కాలంలో తెలంగాణ ప్రభుత్వంపై వస్తున్న విమర్శలు, ప్రతిపక్ష బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలపై హైకమాండ్ దృష్టి పెట్టిందట. వీటిపై రాహుల్ టీం కూడా అధ్యయనం చేసినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో ఇకపై రాష్ట్రంలో పరిస్థితులను పరిశీలించాలని రాహుల్ నిర్ణయించుకున్నట్లు తెలిసింది. వాస్తవానికి కాంగ్రెస్ ఇన్ఛార్జీలంటే పార్టీ కోసం మాత్రమే పనిచేస్తారు. పార్టీలోని అసంతృప్తులను బుజ్జగించడం, పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడానికి అవసరమైన సూచనలు చేయడం, ఎన్నికల సమయంలో సరైన అభ్యర్థులు ఎవరనే విషయంలో అధిష్టానానికి సూచనలు ఇవ్వడంతో పాటు పాలన ఎలా జరుగుతుంది, ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా అనే విషయాలను ఎప్పటికప్పుడు హైకమాండ్కు తెలియచేయాలి. కానీ ఇంతకు ముందు ఇన్ఛార్జిగా పనిచేసిన దీపాదాస్ మున్షి ఏకంగా సమాంతర ప్రభుత్వం నడిపారనే విమర్శలు ఉన్నాయి. అందుకే ఆమెను తప్పించి మీనాక్షి నటరాజన్ కు బాధ్యతలు అప్పగించినట్లు తెలిసింది. అంతేకాకుండా త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నిర్వహించాల్సి ఉంది. దీనిపై కూడా హైకమాండ్ దృష్టి పెట్టినట్లు తెలిసింది. పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసే నాయకురాలుగా మీనాక్షి నటరాజన్ కు పేరుంది. ఆమె పెద్దగా వివాదాల జోలికి కూడా పోరు. పైగా రాహుల్ కోర్ టీం సభ్యురాలు కావడంతో ఇకపై తెలంగాణ రాష్ట్ర పాలనలో పెనుమార్పులే చోటు చేసుకుంటాయనే టాక్ నడుస్తోంది. మరి కొత్త ఇన్ఛార్జి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి పాలన ఏ విధంగా ఉండబోతుందో వేచి చూడాలి.